హాయ్ మామ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో చిన్న వీడియో పెడుతున్నాను, ఎందుకంటే అంటే చూశారు కదా తమ్లైన్, అసలు ఎడిటింగ్ పూర్తి అవ్వలేదు. మొత్తం ఐలాండ్ మొత్తం వీడియో తీశాను నేనున్నే ఐలాండ్ మీకు చూపిద్దామని చెప్పి. ఆల్మోస్ట్ మొత్తం ఎడిటింగ్ అంతా అయిపోయింది. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ త్రీ మినిట్స్ అవ్వలేదు. చూడండి, ఈ వ్యూ మొత్తం నీట్గా వచ్చేటట్టు చేశాను. మళ్ళీ వీడియో కూడా ఫోర్ కేలో పెట్టి తీస్తున్నాను నేను, బాగుంటుందని చెప్పి. ఇంకోటి ఏంటంటే వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్గా ఉండండి. ఎందుకంటే మాల్దీవ్స్ వెళ్ళాను అని చెప్పాను ఇంటికాడ. ఏ మాల్దీవ్సా, మాల్దీవ్స్లో ఏముంటుంది అది ఇది అని చెప్పారు. ఇక్కడ కూడా చాలా ఉంటాయి. అవన్నీ ఎక్స్ప్లోర్ చేపించడానికే నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఇంకేందంటే నాకైతే మీరు సపోర్ట్గా ఉండాలా, సపోర్ట్గా అయితే ఉండండి. ఈరోజైతే వంట చేశాను నేను స్టాఫ్ కోసము. బార్టెండరే కానీ నేను వంట బాగా చేస్తాను కాబట్టి అప్పుడప్పుడు నా స్పెషల్గా చేస్తాను. ఇంతకీ ఈ కర్రీ నేను చెప్పడం మర్చిపోయినాను కదా నేను. ఇది ఎగ్ బుజ్జి. ఈ ఎగ్ బుజ్జి ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.